సూర్యప్రతాపం కొనసాగుతోంది. మండే ఎండల నడుమే మూడు రోజుల కిందట అకాల వర్షాలు కూడా ప్రారంభమయ్యాయి. ఇదే సందర్భంలో ఉరుములు, పిడుగులు, వడగళ్లతో కూడిన వానలతో పాటు పెనుగాలుల ముప్పు పొంచి ఉంది. ఇవి ఉన్నట్టుండి ఎప్పుడైనా విరుచుకుపడే ప్రమాదమూ ఉంది. ఏటా వేసవి ప్రారంభం కాగానే అకాల వర్షాలు, ఈదురు గాలులు, వడగళ్లు రైతులను భయపెడుతున్నాయి. ఏప్రిల్, మే మాసాల్లో వీటి ప్రభావం అధికంగా ఉంటోంది. అధిక ఉష్ణోగ్రతలకు పాలీహౌజుల్లోనూ నష్టం వాటిల్లుతోంది. కోట్లల్లో పెట్టుబడులు అవసరమయ్యే వీటి పెంపకంలో జాగ్రత్తలు అవసరం. మరి ఇవాల్టి నేల తల్లిలో వేసవిలో పాలీహౌజ్ల సాగు నిర్వహణపై ప్రత్యేక కథనాన్ని చూద్దాం. రోజురోజుకు ఉష్ణోగ్రతలు పెరిగిపోతున్నందున పాలీహౌస్ సాగు చేసే రైతులు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. ఎంత పాలీహౌస్లైనా ప్రస్తుతం నమోదవుతున్న అత్యధిక ఉష్ణోగ్రతలకు కొద్దిగా దెబ్బతినే అవకాశం ఉంది. అధిక పెట్టుబడులు అవసరమయ్యే వీటి పెంపకంలో ప్రతి పువ్వు, కాయ అత్యంత విలువైంది. కాబట్టి కొన్ని రకాల యాజమాన్య చర్యలు చేపడితే మొక్కలపై అధిక ఉష్ణోగ్రతల ప్రభావాన్ని కొద్దిగా అధిగమించే వీలుంది.
మండే వేసవి వచ్చేసింది. సూర్యుడు నిప్పుల కుంపటిని తలపిస్తున్నాడు. దీంతో సకల జీవరాశుల పరిస్థితి దుర్భరంగా ఉంది. ముఖ్యంగా మొక్కల పరిస్థితి మరీ ఘోరం. అందుకే అన్ని సీజన్లలో పలు రకాల పూలు, కూరగాయలు పెంచేందుకు పాలీహౌజులు అందుబాటులోకి వచ్చాయి. ఉష్ణోగ్రతలు, తేమ శాతం బయటి వాతావరణంతో పోల్చితే తక్కువగా ఉండటం, చీడపీడల బెడద తగ్గి దిగుబడుల నాణ్యత బాగుండడంతో ఈ మధ్య కాలంలో పాలీహౌజుల వినియోగం పెరిగింది. ప్రభుత్వం ఇస్తున్న సబ్సిడీలు కూడా దీనికి తోడయ్యాయి. ఈ నేపథ్యంలో వేసవిలోనూ మంచి దిగుబడులు రైతు పొందాలి అంటే సరైన యాజమాన్య పద్ధతులు పాటించాల్సిన అవసరం ఉంది. పాలీహౌజులలో పెంచే పూలు, కూరగాయలు వేసవి ఉష్ణోగ్రతలను తట్టుకునేందుకు వీలుగా కొన్ని మార్పులు చేసుకోవాలి. వేసవి ఉష్ణోగ్రతలు పెరగడం మొదలైనప్పుడు మెత్తటి సున్నం పలుచగా నీటిలో కలిపి పాలీహౌస్ పైభాగం మొత్తం ఎండగా ఉన్నప్పుడు పిచికారీ చేయాలి. దీనివల్ల వేడిని కొంతవరకు తగ్గించొచ్చు. ఆ తరువాత తొలకరిలో కురిసే వర్షాలకు ఈ సున్నం మొత్తం కరిగిపోతుంది.
పాలీహౌస్ పై భాగంలో ఏర్పాటు చేసిన షెడ్ నెట్టును ఉదయం పదకొండు గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు మూసివేయాలి. ఇక రాత్రిళ్లైతే పూర్తిగా తెరిచి ఉంచాలి. దీనివల్ల రాత్రిళ్లు వీచే చల్లటి గాలులతో మొక్కలు వేడిని తగ్గించుకుంటాయి. ఎట్టి పరిస్థితుల్లోనూ రాత్రి సమయాల్లో పాలీహౌస్ను మూసి ఉంచకూడదు. మామూలుగా పాలీహౌజులను ఉత్తర, దక్షిణం వైపు నిర్మించుకుంటారు. వేసవిలో ఉదయం పది గంటల వరకు తూర్పు వైపున ఉండే ఎండ నుంచి మొక్కలను రక్షించుకునేందుకు ముప్పై ఐదు శాతం షెడ్ నెట్లను మూయించి ఉంచాలి. అదేవిధంగా మధ్యాహ్నం రెండు గంటల నుండి పడమట వైపు షెడ్ నెట్టును మూయించి సాయంత్రం తెరవాలి. దీనివల్ల ఎండ తీవ్రతను తగ్గించవచ్చు. ఖాళీ బాటిల్లో లావు ఇసుకను రెండు నుంచి నాలుగు అంగుళాల మందాన పోసుకోవాలి. మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో ఇసుకను నీటితో తడపాలి. దీనివల్ల రెండు డిగ్రీల ఉష్ణోగ్రతను తగ్గించవచ్చు. వేసవిలో కార్నేషన్, జెర్బేరా పూల కాడలు త్వరగా పెరగవు. ఎందుకంటే వేరు వ్యవస్థ ఉన్న మట్టి ఉష్ణోగ్రతలు పద్దెనిమిది నుంచి ఇరవై డిగ్రీల సెంటీగ్రేడ్ ఉండాలి. అందువల్ల ఇసుకను తడిపేటప్పుడు బెడ్ అంచులను కూడా తడిపితే ఉష్ణోగ్రత తగ్గి పూల నాణ్యత బాగుంటుంది. వేసవిలో పాలీహౌజులలో నీటి వినియోగం పెరుగుతుంది. అందువల్ల నీటిని ఉదయం, సాయంత్రం కూడా మొక్కలకు అందించినట్లయితే పెరుగుదల బాగుంటుంది. పూలు త్వరగా వాడిపోవు. వేసవిలో పదిహేను రోజులకు ఒకసారి బెడ్లోని మట్టిని ఉదజని సూచిక, టీడీఎస్ విలువలను పరీక్షించాలి. లేకుంటే జెర్బేరా మొక్కల్లో సూక్ష్మ పోషకాల లోపం ఎక్కువగా కనిపిస్తుంది. నివారణ కష్టమవుతుంది. వేసవిలో జెర్బేరాలో వాడిపోయి ఎండిపోయిన ఆకులు తప్ప మంచి ఆకుల్ని తీయకూడదు. వేసవిలో ఆకులు త్వరగా రావు. ఉన్న వాటిని తగ్గించినట్లయితే మొక్క పెరుగుదల క్షీణించి చనిపోయే ప్రమాదం కూడా ఉంటుంది. కార్నేషన్ పూలకు వేసవిలో మంచి గిరాకీ ఉంటుంది. పూలను కోసేప్పుడు తప్పకుండా మొక్కకు ఒక కొమ్మ ఉండాలి, లేదా చిగురైనా వచ్చి ఉండాలి. అన్ని పూల కాడలు కత్తిరించినప్పుడు చిగురు లేకుంటే గనక మొక్క చనిపోతుంది. అందువల్ల తగిన జాగ్రత్తలు తీసుకోవాలి.
వేసవిలో రసం పీల్చే పురుగుల బెడద చాలా ఎక్కువ. ముఖ్యంగా తామర పురుగు, ఎర్ర నల్లి వేసవిలో ఎక్కువగా కనబడుతూ ఉంటాయి. ఈ పురుగులను ముందుగానే గుర్తించి కీటక నాశినులను పిచికారీ చేసుకోవాలి. బెడ్స్ ను వేసవిలో కదిలించకూడదు. కదిలిస్తే వేరు వ్యవస్థ క్షీణించే ప్రమాదం ఉంటుంది. వేసవిలో గ్రీన్ హౌజులలో ఉష్ణోగ్రతను క్రమబద్ధీకరించినట్లయితే మంచి దిగుబడిని పొందే ఆస్కారం ఉంటుంది.
వేసవి కారణంగా ఇటు ఉద్యాన శాఖ అప్రమత్తమైంది. కోట్లాది రూపాయలను వెచ్చించి రైతులకు రాయితీపై అందించిన పాలీహౌజ్ల రక్షణ కోసం పటిష్ట చర్యలను చేపట్టింది. ముఖ్యంగా ఈదురుగాలులతో కూడిన వడగండ్ల వర్షాలు పొంచి ఉన్న దృష్ట్యా రైతులు పలు జాగ్రత్తలు తీసుకోవాలని శాస్త్రవేత్తలు సూచిస్తున్నారు. ఈ నేపథ్యంలో జీడిమెట్ల సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్లో ఉద్యాన శాఖ రాష్ట్ర స్థాయి పాలీహౌస్ రైతు సదస్సును నిర్వహించింది. పాలీహౌస్లో ఉద్యాన పంటల సాగు, నిర్వహణపై రైతు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై శాస్త్రవేత్తలు కీలక సూచనలు చేశారు.
జీడిమెట్ల సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ లో రాష్ట్ర స్థాయి పాలీహౌస్ రైతు సదస్సు జరిగింది. ఉద్యానవన శాఖ ఆధ్వర్యంలో ఈ సదస్సు జరిగింది. ఉద్యానవన శాఖ అధికారులు, కంపెనీ ప్రతినిధులు, అన్ని జిల్లాల నుంచి ఔత్సాహిక పాలీహౌస్ సాగుదారులు ఇందులో పాల్గొన్నారు. ఎండలు మండిపోతున్న తరుణంలో ఏప్రిల్ నుంచి మే మాసమంతా జూన్ పదిహేను వరకు పాలీహౌజ్లో ఉద్యాన పంటల సాగు, రక్షిత గృహాల నిర్వహణ, అగ్ని ప్రమాదాలు, ఇతర అంశాలపై తీసుకోవాల్సిన జాగ్రత్తలపై శాస్త్రవేత్తలు, నిపుణులు రైతులకు అవగాహన కల్పించారు. ముందస్తు జాగ్రత్తలు తీసుకుని భారీ నష్టాలను తప్పించుకోవాలి అని అధికారులు సూచించారు.
మనము ఈ వేసవి కాలంలో పాలీహౌస్లో తీసుకున్న జాగ్రత్తల గురించి, పాలీహౌస్లో ఉన్నటువంటి పరికరాలను ఎలా అమర్చుకొని అధిక దిగుబడి సాధించాలి, ఈ అధిక వేసవి ఉష్ణోగ్రతను అలాగనే తేమ శాతాన్ని కానీ తగ్గించుకొని పంటలను ఏ విధంగా పండించుకోవడానికి మనం బెంగళూరు నుంచి అలాగనే పూనా నుంచి మనము రై సబ్జెక్ట్ మ్యాటర్ స్పెషలిస్టులు, సైంటిస్టులను తీసుకొని వచ్చి ఇక్కడ దాదాపుగా మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతు సోదరులందరూ కూడా పెద్ద కార్యక్రమాన్ని విజయవంతంగా చేయడం జరిగింది.
తెలంగాణ వచ్చినాక మన ప్రభుత్వము డెబ్బై ఐదు శాతం తొంభై ఐదు శాతం సబ్సిడీలతో పాలీహౌస్ని చాలా ప్రోత్సహించింది. ఈ రెండు మూడు సంవత్సరాల్లో మనం లెవెన్ ఫిఫ్టీ పదకొండు వందల యాభై ఎకరాలు పాలీహౌస్లు నిర్మాణమై ప్లాంటేషన్ దశలో ఉన్నాయి. సో ఇప్పుడు సమ్మర్లో ఇది ఎంతంటే లొకేషన్ స్పెసిఫిక్ టెక్నాలజీ అనమాట. సమ్మర్లో ముందు జాగ్రత్త చర్యలుగా ఏమేమి చెయ్యాలా అంటే ఇందులో రెండు ఇష్యూస్ ఉంటాయి. ఇప్పుడు పాలీహౌస్ స్ట్రక్చర్ ఎంత స్టేబుల్గా ఉంట ఉండాలి అదొక కాన్సెప్ట్. ఇంకొక విషయం ఏంటంటే పాలీహౌస్ లోపల పంటకి అనుకూలమైన వాతావరణం క్రియేట్ చేస్తూ పంటని ఎలా తీయాలి ఆఫ్ సీజన్లో కూడా అనే ఈ రెండు అంశాలపై తీవ్రంగా అంటే వర్క్షాప్ బ్రెయిన్ స్టార్మింగ్ సెషన్ లాగా పెట్టుకున్నాము ఈరోజు.
తెలంగాణలో వేసవి వచ్చిందంటే చాలు రైతుల గుండెల్లో గుబులు పుడుతుంది. గంటకు నూట ముప్పై కిలోమీటర్ల వేగంతో భారీ ఈదురుగాలులు, గాలివానలు, వడగళ్ల వర్షాలు చవిచూడాల్సి వస్తుంది. ముఖ్యంగా అగ్ని ప్రమాదాల వల్ల భారీ నష్టం వస్తుందని రైతులు తగు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు.
ప్రముఖంగా ఈ వే అగ్గి అనేది పక్క తోటలో వే ఏదైనా వెండిపోయిన గడ్డి ఉండొచ్చు, మొక్కు ఉండొచ్చు. ఇలాంటి దానికి అగ్గి పడితే మన పాలిహౌస్ దగ్గర ఉంటే అది పాలిహౌస్ క్యా ఫైర్ క్యాచ్ అయిపోతుంది. అలాంటి సమయంలో రైతులకి లాస్ వస్తుంది. అందువల్ల ఈ అగ్గి రాకుండా ఈ పాలిహౌస్ సుత్త మనం ఒక సన్న డ్రిప్ వేసుకొని మనం ఏదైనా గడ్డి మొక్కలు అంటే హైబ్రిడ్ నేపియర్ అని గడ్డి మొక్కలు కానీ లేకుంటే జొన్న మొక్కలు కానీ ఇలాంటివి వేసుకొని అది దాన్ని పెంచుకుంటే మనం గ్రీన్ బ్యాండ్ అని అంటాము. ఆ గ్రీన్ బ్యాండ్ వచ్చే ఆ ఫైర్ వచ్చి అక్కడ ఆగిపోతుంది. తర్వాత మనం ఆ నేల ఆ స్ట్రిప్ గ్రీన్ బ్యాండ్కి అప్పుడప్పుడు నేను నీళ్లు వేస్తుంటాము. ఆ నీళ్లు తేమ ఉంటుంది కాబట్టి అక్కడ వచ్చే వేడి గాలి కూడా చల్లబడి మన చల్లబడి మన పాలీ హౌస్లోకి ఎంటర్ అవుతుంది. సో అక్కడ కూడా మనం టెంపరేచర్ తగ్గించుకోవచ్చు. ఏదో ఇప్పుడు సమ్మర్లో కొన్ని పెస్ట్ అండ్ డిసీజెస్ అంటాము, పెస్ట్స్ ఎక్కువ ఉంటాయి, పురుగులు ఎక్కువ వస్తాయి. ప్రముఖంగా మైట్స్ అంటాము, లేకుంటే త్రిప్స్ అంటాము, లేకుంటే వైట్ ఫ్లైస్ ఉంటాయి. ఇవి ఎక్కువ సమస్యలు ఉంటాయి. ఈ వైట్ గ్రీన్ బ్యాండ్ ఉంటే అక్కడే వచ్చి ఆగుతాయి. మనం ఆ జస్ట్ ఆ సుత్తు వేసిన గడ్డికి కానీ ఆ జొన్న ముక్కు కానీ మనం స్ప్రే తీసుకుంటే ఆ ఈ పెస్ట్ లోడ్ అక్కడే తగ్గించుకోవచ్చు. అందువల్ల మనకి లోపల స్ప్రే కూడా తక్కువ చేసుకోవచ్చు.
ముఖ్యంగా సమ్మర్లో తీసుకోవాల్సిన జాగ్రత్తల్లో shade net operation, fogging operation మరియు చుట్టూగా చెట్లు పెంచుతూ చల్లగా చేయటము, నీటిని పాట దా రహదా బెడ్ మధ్యలో ఉండే దారుల్లో నీటి ద్వారా తడిపి హ్యూమిడిటీని పెంచి డిసీజెస్ రాకుండా చేయటానికి కావాల్సిన జాగ్రత్తల గురించి చెప్పడం జరిగింది. ఫార్మర్స్ చాలా చక్కగా రిసీవ్ చేసుకున్నారు. వాటిని ఎలా పాటించాలి, సమ్మర్లో వచ్చే సుడిగాళ్ళకి ఫార్మర్ ఏ టైంలో నెట్ని ఎలా మూవ్ చేయాలి, ఎలా దించాలి, ఎలా పైకి తీయాలి, ఏ టైంలో ఫాగింగ్ ఆన్ చేయాలి, ఇటువంటి ముందు జాగ్రత్తల మీద పూర్తిగా అవగాహన కల్పించాం మేము.
పాలీహౌస్ పశ్చిమ, దక్షిణంలో ముప్పై అడుగుల దూరంలో రెండు వరుసల్లో ఎక్కువ కాలం ఆకుపచ్చగా ఉండే కోనోకార్పస్ మొక్కలు నాటుకుంటే ఇవి గాలి దుమారాలను కొంతవరకు అడ్డుకుంటాయని నిపుణులు సూచించారు.
పాలీహౌజుల్లో వేసవి దృష్ట్యా పంటలు ఎంపిక కీలకమని శాస్త్రవేత్తలు సాగుదారులకు సూచించారు. ముఖ్యంగా మార్కెటింగ్ అవకాశాలు పుష్కలంగా ఉన్న పంటలను సాగు చేయాలని తెలియజేశారు. పాలీహౌజుల్లో వివిధ పంటల సాగు విధానాలను, నిర్వహణ పద్ధతులపై తాము ఎన్నో కొత్త విషయాలు తెలుసుకున్నామని, శాస్త్రవేత్తల సూచనలు తమకు ఎంతగానో ఉపయోగపడతాయని రైతులు తెలిపారు.